Hi all, welcome back to our channel healthyspice. ఇవాళ మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే సాఫ్ట్ స్పాంజీ దోశల్ని ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పది నిమిషాల్లో ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. చూసారా ఎంత దూదిలాగా ఉందో దోశ అయితే. అలాగే దీనికి కాంబినేషన్గా మంచి చట్నీ రెసిపీ కూడా చూపించేపోతున్నానండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇలా దోశలు అలాగే చట్నీ చేయండి, మీ ఫ్యామిలీలో అందరు ఫిదా అయిపోవటం కన్ఫామ్. ఈ దోశల కోసం అని చెప్పని ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. ఈ గోధుమ రవ్వ సన్న గోధుమ రవ్వ అయినా పర్వాలేదు, లేదంటే రావు లావుగా ఉండే గోధుమ రవ్వ అయినా ఓకే అండి. అలాగే దీనిలోకి ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు అనేది కమ్మటి పెరుగే తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు వాటర్ వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఈ రవ్వనంతా నాననివ్వాలి. ఈ లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొన్ని పల్లీలు తీసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక రెండు నుంచి మూడు చుక్కల వరకు నూనె కూడా వేసుకోండి. ఈ పల్లీల్ని మీరు డైరెక్ట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఎలాంటి ఆయిల్ లేకుండా. కానీ ఇట్లా ఆయిల్ వేసుకోవటం మూలంగా కొంచెం ఈవెన్గా ఫ్రై అయ్యి కాస్త మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తొందరగా కూడా ఫ్రై అవుతాయి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో కాస్తంత కరివేపాకు, అలాగే మనం చట్నీ పప్పు ఉంటుంది కదా, గుల్ల శనగపప్పు, అదొక గుప్పెడు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెబ్బ వరకు చింతపండు వేసుకోండి. ఎక్కువ చింతపండు వేసుకోకండి, టేస్ట్ అంత బాగోదు. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్నంతా చక్కగా చల్లారనివ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని చల్లారి పెట్టేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ఫ్రై చేసుకున్న పప్పులన్నిటినీ ఈ మిక్సీ జార్లో వేసేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే సరిపడినంత వాటర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టేసుకుని దీన్నంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా, మన చట్నీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే దీన్ని డైరెక్ట్గా ఇట్లయినా తినేయచ్చండి. లేదు మీకు ఇంకొంచెం టేస్ట్ కావాలనుకుంటే దీనిలోకి కొంచెం అంత తాలింపు పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు వేసుకుని కాస్త చిటికెడు పసుపు వేసుకుని తాలింపు పెట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇందాక మనం నానబెట్టిన గోధుమ రవ్వ ఉంది కదా, అది పది నిమిషాల తర్వాత చక్కగా ఈ విధంగా అయితే నానిపోయి ఉంది. మన రవ్వ మొత్తం వాటర్ని అలాగే పెరుగుని పీల్చేసుకుని చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వని ఈ మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఆ తర్వాత దీన్ని ఎలాంటి వాటర్ యూస్ చేయకుండా మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం వేసుకున్న వాటర్ సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ కనుక వేసుకుంటే దోశ పిండి అనేది వాటరీగా అయిపోతుంది. చూసారా, ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. దోశ పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ఫాలో అయిపోండి, మీకు పర్ఫెక్ట్ దోశ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఈ వంట సోడా వేసుకుంటూ మూలంగా దోశలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే మీకు చాలా స్పాంజీగా చాలా ప్లఫీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద ఒక కొంచెం అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఒక టిష్యూ పేపర్ తీసుకుని ఈ ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇట్లా స్ప్రెడ్ చేసుకోవటం మూలంగా మనకి దోశ అనేది ఎక్కడ ప్యాన్ కంటకుండా వస్తుంది. ఇప్పుడు ఒక గరిటె నిండా దోశని తీసుకుని సారీ దోశ పిండిని తీసుకుని ఈ పెనం మీద స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేటప్పుడు ఫాస్ట్గా చేయకండి, ఇక్కడ నేను చూపించే విధంగా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక రెండు నిమిషాల పాటు కాలనివ్వండి. చూసారండి, మన దోశ అంతా హోల్స్ హోల్స్గా బాగా ఎంత చక్కగా వస్తుందో మనకి. ఇట్లా ఒకవైపు కాలాక కొంచెం అంతా ఆయిల్ వేసుకోండి. అసలు ఆయిల్ లేకపోయినా కానీ ఈ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకోండి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చేసిందో మనకి. అలాగే చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఈ దోశలు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.